ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం అష్టసోమేశ్వర ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ అష్టసోమేశ్వర ఆలయాలన్నీ కూడా చంద్రుడే ప్రతిష్ఠించాడని ఒక పురాణ గాథ కలదు. రామచంద్రపురం, మండపేట పరిసర ప్రాంతాల్లో అష్టసోమేశ్వర ఆలయాలకు ఒక ప్రత్యేకత ఉంది. ద్రాక్షారామంలోని మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయం దక్షిణ కాశీగా విరాజిల్లుతూ ఉంది. సూర్యుడిని సాక్షాత్తు స్వయం ప్రతిష్ఠగా ప్రసిద్ధికెక్కిన ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్ట సోమేశ్వర ఆలయ నడుమ కొలువు తీరి పూజలు అందుకుంటూ ఉన్నాడు. అనుకోని అవాంతర కారణంగా కాలహరణమై ముహూర్త సమయం మించిపోవడంతో భీమేశ్వరుడు స్వయంభూలింగంగా ద్రాక్షారామంలో అవతరించాడు. భీమలింగాన్ని సూర్య భగవానుడు ప్రతిష్ఠించి భీమేశ్వరునికి ప్రదావచ్చినట్టు చేసినట్టు పురాణ ప్రతీతి. ఇంద్రాది దేవతలు పూజించగా సప్త గోదావరి పవిత్ర జలాలతో స్వామివారిని సప్త ఋషులు అభిషేకించారు. సూర్య ప్రతిష్ఠ తాపాన్ని, ఉగ్రతను నిర్మించేందుకు ఆగమ సాంప్రదాయం ప్రకారం నలుగు దిక్కులే కాకుండా విధి దిక్కుల్లోనూ సోమేశ్వర ఆలయాలు వెలిశాయి. చంద్రుని స్వయం ప్రతిష్టాపతులుగా ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం అష్టదిక్కుల్లోనూ సోమేశ్వర ఆలయాలు ప్రతిష్ఠించబడ్డాయని పురాణ గాథలు చెప్తున్నాయి. ద్రాక్షారామ భీమేశ్వరునికి ఒక్కొక్క యోజన దూరంలో అష్ట సోమేశ్వర ఆలయాలు నెలకొని ఉండడం విశేషం. కార్తీక మాసంలో ద్రాక్షారామ భీమేశ్వరుని దర్శనంతో పాటు అష్ట సోమేశ్వరాలయాలను సోమేశ్వరుని దర్శించుకోవడం భక్తులు పవిత్రంగా భావిస్తారు. మొదటిది తూర్పున కోలంక. ద్రాక్షారామ భీమేశ్వర ఆలయానికి తూర్పున కాజులూరు మండలం కోలంక గ్రామంలో పార్వతీ సమేత ఉమా స్వా సోమేశ్వర స్వామివారు నెలకొని ఉన్నారు. కార్తీక మాసంలో ఈ స్వామిని దర్శించుకుని పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క నమ్మకం. కోలంకకు చేరుకోవాలంటే ద్రాక్షారామం నుంచి యానం వెళ్లే బస్సు ఎక్కాలి. ఆటో సదుపాయం కూడా కలదు. రెండవది పడమర వెంటూరు. ద్రాక్షారామంకు పడమర దిక్కులో రాయవరం మండలం వెంటూరులో పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. వెంటూరు చేరుకోవాలంటే రామచంద్రపురం వాకతిప్ప బస్సులో వెళ్ళవచ్చు. మూడవది దక్షిణాన కోటిపల్లి. అష్టసోమేశ్వర ఆలయాల్లో గౌతమి నదీ తీరాన కె గంగవరం మండలం కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి సోమేశ్వరుని పవిత్ర గోదావరి పుణ్య స్నానమాచరించి దర్శించుకుంటే పాప పరిహారం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. నాలుగవది ఈశాన్యంలో పెనుమళ్ళ. ద్రాక్షారామంకు ఈశాన్యంలో కాజులూరు మండలం పెనుమళ్ళ గ్రామంలో పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి కొలువై ఉన్నారు. కార్తీక మాసంలో స్వామివారి ఆలయం వద్ద భక్తులు దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు. ద్రాక్షారామంతో పాటు గొల్లపాలెం నుంచి ఆటోలో పెనుమళ్ళ చేరుకోవచ్చు. ఐదవది ఉత్తరాన వెల్ల. ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారికి ఉత్తరాన రామచంద్రపురం మండలంలో వెల్లలో బాలా త్రిపుర సుందరి సమేతం సోమేశ్వర స్వామివారి ఆలయం భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం. రామచంద్రపురం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో వెల్ల చేరుకోవడానికి ఆటో సదుపాయం కలదు.
ఆరవది నైరుతిన కోరుమిల్లి. ద్రాక్షారామంకు నైరుతిలో కపిలేశ్వరం మండలం కోరుమిల్లిలో కొలువైనటువంటి రాజరాజేశ్వరి సమేతం సోమేశ్వర ఆలయం అష్ట సోమేశ్వర ఆలయాల్లో ఒకటి. ద్రాక్షారామం, రామచంద్రాపురం, మండపేట నుంచి నేరుగా ఇక్కడికి బస్సు మరియు ఆటో సముదాయాలు కలవు. ఏడవది వాయువ్య సోమేశ్వరం. ద్రాక్షారామ ఆలయానికి వాయువ్యంలో రాయవరం మండలం సోమేశ్వరంలోని బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయ సమయం అష్ట సోమేశ్వర ఆలయాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. రామచంద్రాపురం నుంచి బస్సు మరియు ఆటో సదుపాయాలు సోమేశ్వరానికి కలవు. ఎనిమిదవది ఆగ్నేయం దంగేరు. ద్రాక్షారామంకు ఆగ్నేయంగా కె గంగవరం మండలం దంగేరులో కొలువైనటువంటి ఉమా సోమేశ్వర ఆలయం అతి ప్రాచీన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకుంటే ఎంతో శుభ ఫలితమని ఇక్కడ పురాణ గాథలు చెప్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదా అష్ట సోమేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు. సాక్షాత్తు చంద్రుడే ప్రతిష్ఠించినటువంటి అష్ట సోమేశ్వర ఆలయాన్ని కార్తీక మాసంలో అందరూ దర్శించుకొని పుణ్యాన్ని ప్రసాదించుకోండి. మరి ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.